తేడా ఏంటనేది మనకి మొదట తెలియాలి. ప్రార్థన అనగానే మన కోసం, మన బిడ్డల కోసం, మన భర్తల కోసం, మన కుటుంబాలు కట్టబడాలని మనం ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటాం. అది ప్రార్థన. విజ్ఞాపన అంటే, విజ్ఞాపన అనేది మనకు తెలియని వారి కోసం చేసేది విజ్ఞాపన. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. విజ్ఞాపనకర్తలుగా మనం ఉండాలి. ఎలాగుండాలండి? విజ్ఞాపనకర్తలుగా, ప్రభువా నాకు అది ఇచ్చే, ప్రభువా నాకు ఇది చెయ్యి. ఇంకెంతసేపు మన బాధలే ప్రభువుకు చెప్పడం కాదు, కానీ మనము మనకి తెలియని వారి కోసం ఎంతో భారముతో ప్రార్థన చేయవలసిన అవసరం మనకెంతో ఉంది. మరి రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఎండింగ్లో మన ఇంటి దగ్గర ఒక అబ్బాయి ఒక అబ్బాయికి ఏమైంది, యాక్సిడెంట్ అయ్యింది. కనీసం మనం ప్రార్థన చేస్తున్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. ఇలా జరిగిందని తెలిసిన వెంటనే మనం అందరం జూమ్లో తెల్లవారు ప్రార్థన మన ప్రార్థనలో పెడుతూ ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసినప్పుడు మరి తలకి రెండు ముక్కలుగా అయిపోయిన తల మూడు ఆపరేషన్లు చేశారు మూడు ఆపరేషన్లు చేశారు. తర్వాత మళ్ళీ ఇంకొక ఆపరేషన్ కూడా చేశారు. కానీ అంత భయంకరమైనటువంటి ప్రమాదం జరిగితే ఎవరు కూడా బ్రతకడం అనేది జరగదు. కానీ దేవుడు మనందరి ప్రార్థనలు విన్నాడు. దేవునికి స్తోత్రం. కనీసం వారి కొరకు మనం ప్రార్థన చేసామని కూడా వాళ్ళకి తెలియదు. తెలియని అవసరం మనకి అంతకన్నా లేదు. మనం మనకిచ్చినటువంటి భారము చొప్పున, దేవుడు మనకిచ్చిన బాధ్యత చొప్పున మనం ప్రార్థన చేసామని దేవుడు మనల్ని అడిగినప్పుడు మనం తల ఎత్తుకుని, ప్రభువా నేను పలానా వ్యక్తి కోసం నేను ప్రార్థన చేశాను, నా ప్రార్థన ద్వారా అక్కడ ఆ బిడ్డ రక్షించబడ్డాడు కదా. ఈరోజు ఆ బిడ్డ దేవుని కోసం తెలియకపోయినప్పటికీ తర్వాత అన్న దేవుడు తనని పట్టుకుంటాడు. ఎందుకంటే మన ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎవరైతే మనకి తెలియదో వారి కొరకు మనము చేసేటువంటి ప్రార్థన అది విజ్ఞాపన.
ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనము విజ్ఞాపనాకర్తలుగా ఉండాలని. ఎలాగుండాలండి? మనం విజ్ఞాపనాకర్తలుగా ఉండాలి. ఈ విజ్ఞాపనాకర్తల్లో రెండు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. మొదటిది, ఈ విజ్ఞాపనాకర్తలుగా ఉండేటువంటి మనము జోక్యం చేసుకోవాలంట. ఏం చేయాలి? జోక్యం చేసుకోవాలంట. ఏ విషయంలో జోక్యం చేసుకోవాలి? భార్యాభర్తల మధ్య గొడవ అవుతుంది అనుకోండి, అప్పుడు వెళ్ళామనుకో ఏం జరుగుద్ది? వాళ్ళు వాళ్ళు కలిసిపోతారు, మనల్ని శుభ్రంగా చితకర వేసుకుంటారు కదండి. కుళాయిల దగ్గర బిందెలతో గొడవలు ఆడుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో ఏంటమ్మని మధ్యలోకి వెళ్ళండి, మనకు కూడా బుర్రకొక సొట్టపడుతుంది అనమాట కదా. అంటే ఏ విషయంలో జోక్యం చేసుకోవాలో ఏ విషయంలో జోక్యం చేసుకోకూడదో మనము తెలుసుకోవాలి. అటువంటి గొడవల విషయంలో మనం జోక్యం చేసుకోకూడదు, కానీ వారిని మందిరానికి నడిపించే విషయంలో జోక్యం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. వారికి దేవుని కోసం చెప్పే విషయంలో మనము జోక్యం చేసుకోవాలి. వారి కొరకు వాళ్ళ సమస్యలు ఎరిగి వారి కొరకు ప్రార్థన చేసే విషయంలో మనము జోక్యం చేసుకోవాలి. కొన్ని సమయాలలో మనం ప్రయాణమై వెళ్తూ ఉంటాం కదండి. ప్రయాణమై వెళ్తున్నప్పుడు కొంతమందిని దేవుడు మనకి పరిచయం చేస్తూ ఉంటాడు. ఆ టైంలో మనం ఏం చెప్పాలి తెలుసా? దేవుని కోసం చెప్పాలి. దేవునికి స్తోత్రం. అదే జోక్యం చేసుకోవడం. జోక్యం చేసుకోవడం అంటే ఒక వ్యక్తి భారం మోస్తున్నప్పుడు ఆ భారంలో నీవు కూడా కొంత భారాన్ని మోస్తే అది జోక్యం చేసుకోవడం. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జన్మించిన తర్వాత ఆయన సువార్త ప్రకటించడానికి వచ్చినప్పుడు అనేక పర్యాయాలు కూడా అనేక మంది కోసం ఏం చేశారండి? ఆయన విజ్ఞాపన చేశారు. ఆయనతో ఉన్నటువంటి శిష్యుల కోసం కూడా విజ్ఞాపన చేశారు. ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రజల కోసం ఆయన విజ్ఞాపన చేశారు. మీరు ఒకసారి చూస్తూ ఉండండి కొన్ని పిక్స్. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఏదో ఆ యొక్క ఆ యొక్క ఒలీవల కొండ మీద, మరి గెత్సేమనే కొండ మీద ఆ తోటలోని ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాలు మనం చూడొచ్చు. ఆయన ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుండగా ఏమవుతుంది? చెమట రక్తంగా మారిపోయిందంట. చూసారా? అంటే యాక్చువల్గా ప్రతి మానవుడికి బాగా కష్టపడుతున్నప్పుడు ఏం కలుగుద్ది? చెమట అనేది వస్తుంది. కానీ ఆత్మలో మూలుగుతూ, ఆత్మలో ఏడుస్తూ, ఆత్మలో అంగలారుస్తున్నప్పుడు ఆ యొక్క చెమట వచ్చేటువంటి రంధ్రాల్లో నుండి ఆ నరాలు భయంకరంగా లోపల చిట్లిపోవడం వల్లంట బ్లడ్ బయటకు వస్తుందంట. మన యేసయ్య నశించిపోతున్న వారి కొరకు ఎంత విజ్ఞాపన చేశారండి. ఎంత విజ్ఞాపన చేస్తే చెమటకు బదులుగా రక్తం చిందింది కదండి. ఈ రోజున ఆత్మలో మనం మూలగాలి, ఆత్మలో ఏడవాలి. దేని కొరకు ఏడవాలి? దేని కొరకు మనం అంగలార్చాలంటే నశించిపోతున్న వారి కొరకు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి విషయములో మాదిరి ఉంచారు. మీరు ఈ విధముగా మాట్లాడండి, ఈ విధముగా సువార్త ప్రకటించండి, ఈ విధముగా ప్రార్థన చేయండి, ఈ విధముగా విజ్ఞాపన చేయండి. చూద్దామా? చూడండి, రోమా మరి పౌలు గారు రోమా సంఘంకి రాస్తూ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం గనక మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందామండి ఒకసారి. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప విషయం అండి. ఎవరండి ఆత్మలో మూలుగుతూ ప్రార్థన చేస్తున్నారు? దేవాతి దేవుడు. ఆయన ఎవరి కొరకు ప్రార్థన చేసుకుంటున్నారు? ఆయన కొరకు ప్రార్థన చేసుకుంటున్నారా? ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఆయన మనం బలహీనతలో ఉంటున్నామని, మనం బలహీనపరచబడుతున్నామని మన కొరకు ఆయన ఏం చేస్తున్నారండి? విజ్ఞాపన చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చదువుకుందామండి అదే వచనము. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఎలాంటి ప్రార్థన మనం చేయాలో మనకి తెలియదని దేవుడు అంటండి, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో. ఎప్పుడు వస్తుందండి ఈ మూలుగు? ఆత్మలో ఏడుస్తున్నప్పుడు, ఆత్మలో అంగలారుస్తున్నప్పుడు, ఆత్మలో నువ్వు రోదన చేస్తున్నప్పుడు అప్పుడు మూలుగులు వస్తూ ఉంటాయి కదండి. ప్రార్థన చేసి చేసి చేసిన తర్వాత మనం ఒక రకమైనటువంటి మూలుగులోనికి మనం వెళ్తూ ఉంటాం. అది మనకు తెలియదు. ప్రార్థన బయటకు రాదు కానీ ఆత్మ ములుగుతూ ఉంటుంది. అటువంటి అనుభవాలు మనకి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక భక్తుడు, ఒక దైవజనుడు ఒక మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్లో ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత అంటండి, ఆయన అదే అంటే ఒక సముద్రము ఆ నదీ తీరాన ఆ ప్రార్థన జరిగిందనమాట. ఆ మీటింగ్లో ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఆ దైవజనుడు ప్రార్థన అయిపోగానే మనం ఏమైపోతామండి? ఎంత తొందరగా పాస్టర్ గారు ఆమెను అంటారా, ఎంత తొందరగా ఇంటికి వెళ్ళిపోదామా అని పరిగెట్టి పారిపోతూ ఉంటాం కదండి. కానీ ఆ దైవజనుడు ఆ ప్రార్థన అయిన తర్వాత మరి నశించిపోతున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలని చెప్పి ఆ సేవకులు చెప్పిన మాటలు ఆయన హృదయాన్ని ఎంతో తాకాయి. ఆయన వెంటనే ఇంటికి వెళ్ళలేదు కానీ ఆ సముద్రపు నది తీరానే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడం మొదలు పెట్టారంట. ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఎంత ప్రార్థన చేసినా దేవుడు పలానా వ్యక్తుల్ని ఆయన ముందుకు తీసుకొస్తున్నారంట. పలానా వ్యక్తి కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా పరిస్థితి కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా దేశం కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా ప్రాంతం కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా ఊరు కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా గ్రామం కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా వీధి కోసం నువ్వు ప్రార్థన చేయి, పలానా వ్యక్తి కోసం నువ్వు ప్రార్థన చేయమని ఆ దైవజనుడికి దేవుడు చూపిస్తూ ఉంటే ఆ ప్రార్థన చేస్తూ చేస్తూ ఆయన అలసిపోయి ఆత్మలో మూలగడం ప్రారంభించాడంటండి. ఆత్మలతో ఆత్మలో మూలుగుతూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ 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 ఉంటుండగా చీకటైపోయిందంట. అర్ధరాత్రి అయిపోయింది. అర్ధరాత్రి అవగానే ఒక రకమైన సౌండ్ ఆయనకి వినిపిస్తుందంట. ఆ సౌండ్ ఏంటంటే నక్కల సౌండ్. ఏ సౌండ్ అండి? నక్కల సౌండ్. ఆ నక్కల సౌండ్ రాగానే వెంటనే దైవజనుడు ఉన్న పాటున మెలకు వచ్చి లేచి చూసేటప్పటికి ఆయన చుట్టూ కూడా నక్కలు చేరిపోయి ఉన్నాయంటండి. ఆయన చుట్టూ నక్కలు గుంపుగా కూడు కట్టి ఉండగానే ఆయనకు ఒకసారే భయం వేసింది. అసలు సముద్ర తీరంలో రాత్రులు ఎంత భయంగా ఉంటుందండి. ఆ సముద్రపు ఘోషే మనకు ఎంతో భయాన్ని కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల మధ్యన చీకటైపోయింది. ఆయన ప్రార్థనలో ఆయన ఎంత సమయం అక్కడ ఉన్నాడో కూడా ఆయన గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు చుట్టూ నక్కలు చేరిపోయినాయి. అక్కడ ఉన్నటువంటి చిన్న కర్ర పట్టుకుని ఆయన ఎంత తోలుతున్నా సరే ఆ నక్కలు వెళ్ళట్లేదంట. ఎందుకంటే ఆయన ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నటువంటి ఆ స్థలానికి దగ్గరగా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉందంట. ఆ హాస్పిటల్లో దిక్కు లేని వాళ్ళు, మరి ఎవరు లేని వారిని చనిపోయినప్పుడు కొంతమంది అక్కడ శవాలు అక్కడే పూడ్చేస్తూ ఉంటారంట. ఆ శవాలు తినడానికి ఆ నక్కలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఆ నక్కలు మనుషులు మాంసం తినేటువంటి అలవాటు కలిగినటువంటి నక్కలు. అవి ఎంత కొట్టినప్పటికీ కూడా అవి ఆ చుట్టూ ఆ దైవజనుని విడిచిపెట్టి వెళ్ళట్లేదు. వెళ్ళ వెళ్ళకపోతుంటే మరలా ప్రభువా ఏంటి ఈ నక్కలు చుట్టూ చేరిపోయినాయి, చుట్టూ చీకటే, ఎవ్వరు కనిపించట్లేదు, అగాధంలా ఉంది, నాకు భయంగా ఉంది ప్రభువా అని చెప్పి అంటుంటే ఆ దైవజనుడితో దేవుడు మాట్లాడుతున్నాడంట. ఎందుకు? ఆయన పేరు దానియేలు. దానియేలు, నువ్వు ఎందుకు ప్రార్థనలోంచి నువ్వు లేచావు, నువ్వెందుకు మోకాళ్ళ మించి లేచావు అని చెప్పి బిగ్గరగా గద్దిస్తున్నట్టు రెండు మార్లు ప్రభు ఆయనతో మాట్లాడగానే చెమట పుట్టి వెంటనే మోకాళ్ళు వేసి, ప్రభువా నన్ను క్షమించండి తండ్రి, నన్ను క్షమించండి తండ్రి అని చెప్పి మోకాళ్ళు వేసిన తర్వాత చేతులు పైకెత్తి ప్రార్థన చేసి, సరే ఇప్పుడు నువ్వు వాటిని యేసు నామములో నా నామంలో వాటిని నువ్వు గద్దించు అనగానే అప్పుడు లేచి యేసయ్య నామంలో గద్దించగానే ఒక్కొక్క నక్క పారి పరిగెత్తు పారిపోయిందంటండి. దేవునికి స్తోత్రం. వెనక్కి తిరిగి చూడకుండా ఆ ప్రతి ఒక్క నక్క కూడా నాలుగు దిక్కులకి వెళ్ళిపోయిందంటండి.
కదా. ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో మోకాళ్ళ అనుభవం మనకి ఉండాలి. మోకాళ్ళ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. నీవు మోకాళ్ళ మీద ఉండి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు ఆ ప్రార్థన, ఈరోజు ఆ ప్రార్థనకు జవాబు మనం చూడలేకపోవచ్చు, కానీ రేపటి దినాన ఖచ్చితంగా దానికి మనము జవాబు చూస్తాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుడు విజ్ఞాపన చేసే విషయంలో మనకి మాదిరి ఉంచారు. పేతురు బొంకుతున్నటువంటి సమయంలో ముందుగానే దేవుడు చెప్తున్నాడు, పేతురు నువ్వు నా కోసం నమ్మకంగా నిలబడాలి, నా కోసం నువ్వు నమ్మకంగా నువ్వు జీవించాలని చెప్పి పేతురు కోసం దేవుడు ఆ ఏదో ఆ ఆ యొక్క ఆ యొక్క మరి తోటలో ఆ తోటలో దేవుడు అంగలారుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేశాడండి. ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యుల కోసం ఆయన ప్రార్థన చేశాడు. అదే విధముగా మరి నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేశాడు. అంతేకాదు, ఆయన శిలువ మీద ఆయన శిలువ మీద ఉంటుండగా కూడా ఆ పక్కనటువంటి దొంగ కొరకు ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, ఆయన ఇప్పుడు పరలోకంలో తండ్రి దగ్గర ఉన్నప్పుడు కూడా, ఆయన కుడి పార్శ్వం దగ్గర కూర్చున్నప్పుడు కూడా మన అందరి కోసం ఏం చేస్తున్నారండి? ఉచ్చరింప సఖ్యం కాని మూలుగలతో ఆయనే మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పౌలు భక్తుడు అందుకే కదండి అంటున్నాడు, తిమోతి రాసినటువంటి పత్రికలో రెండవ తిమోతి తిమోతి సంఘ తిమోతికి పౌలు గారు రాస్తూ అంటున్నారు. మరి రెండవ అధ్యాయము మొదటి వచనం ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందామండి. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకును సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటున్నాడండి తిమోతితోటి పౌలు గారు అంటున్నారు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము, నీవు అనేక సాక్షుల ఎదుట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక కూడా ఒకసారి చదువుదామండి. చూడండి, రెండవ అధ్యాయం మొదటి వచనము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. దేవునికి స్తోత్రం. పౌలు గారు అనేక పర్యాయాలు హెచ్చరించారు.
అనేక పర్యాయాలు బుద్ధి చెప్పారు, అనేక పర్యాయాలు వారిని ఆదరించారు, అనేక పర్యాయాలు సంఘాలు ఏ విధముగా కట్టబడాలో జ్ఞానముతో జ్ఞానయుక్తమైనటువంటి ఉత్తరాలు రాస్తూ సంఘాలను బలపరిచారు. అలాంటి పౌలు గారు తిమోతితో ఏమంటున్నారండి? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా ఉండాలంటే దేవునికి స్తోత్రం. అంటే మనం సంపూర్ణమైన భక్తి చేస్తున్నామా లేదా అన్నది తెలిసిపోద్దండి. ఎప్పుడండి? మనం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థన చేసినట్లయితే, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతము కొరకు, నశించిపోతున్నటువంటి వారి కొరకు మనము ఎప్పుడైతే వారి కొరకు విజ్ఞాపన చేస్తామో అప్పుడే మనము సంపూర్ణమైన భక్తిలోనికి వెళ్తాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎంతసేపు మన కోసం, మన పిల్లల కోసం, మన కుటుంబాల కోసమే మనం ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే మనం ఎలాగ సంపూర్ణమైన భక్తిలోనికి వెళ్తామండి? మనం ఎలాగ సంపూర్ణమైనటువంటి సేవ చేసేవారిగా ఉంటాం, సంపూర్ణమైన పరిచర్య చేసేవారిగా ఉంటాం, సంపూర్ణమైన భక్తి కలిగిన వారమలే మనం ఉంటామా? ఒక్కసారి మనము ఆలోచించుకుందాం. మరి ఉత్తర కొరియా అనేటువంటి దేశంలో అక్కడ ఒక రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆయన పేరు కిమ్. ఏం పేరండి? ఆయన పేరు కిమ్. అక్కడ ఎవరైతే బైబిల్ పట్టుకుని కనిపిస్తారో వాళ్ళని జైల్లో పెట్టి క్రూరంగా, భయంకరంగా, కిరాతకంగా వాళ్ళని చంపేస్తారు. చంపడం అంటే ఎలాగంటే వాళ్ళు చంపకుండా వాళ్ళే చనిపోయేలాగా చేస్తారంటండి. ఒక స్త్రీ ప్రార్థన చేయడం చూసి వెంటనే ఆ స్త్రీని జైల్లో పెట్టేశారంట. జైల్లో పెట్టి పదిహేను సంవత్సరాలు చిత్రహింసలు పెట్టారంటండి ఆ స్త్రీని. ప్రార్థన చేస్తుందన్న, కేవలం ప్రార్థన చేస్తున్న విషయం తెలుసుకుని ఆ యొక్క పోలీసులు అందరూ కూడా ఆమెను పట్టుకుని జైల్లో పెట్టి పదిహేను సంవత్సరాలు చిత్రహింసలు పెట్టి ఇలా కన్ను మోస్తేనంట కళ్ళ మీద కొట్టేసేవారంటండి. కళ్ళు మోస్తే మొక్క మీద నీళ్లు కొట్టేవారంట. భయంకరంగా ఒక్క సెకను కూడా కళ్ళు మూయడానికి లేకుండా ఎంతో కిరాతకంగా ఆ స్త్రీని బాధ పెట్టగా బాధ పెట్టగా ఆ స్త్రీ తన చేతులతో తానే సూసైడ్ చేసుకుని చనిపోయిందంటండి ఆ జైల్లో. అటువంటి కిరాతకమైనటువంటి పరిస్థితుల మధ్యన అనేక మంది రహస్య క్రైస్తవులు ఉన్నారు. ఆ ఉత్తర కొరియాలో అనేక మంది ఆ కిమ్ పెట్టేటువంటి భయంకరమైన హింసలు భరించలేక వేరే ప్రాంతానికి, మరి ఇది ఉత్తర కొరియా అయితే దక్షిణ సౌత్ కొరియాకి వెళ్ళిపోదామని చెప్పి పారిపోతుంటే వాళ్ళని పట్టుకుని చంపేసినటువంటి పరిస్థితులు. వాళ్ళు అక్కడ సరిగ్గా ఉండనివ్వకుండా వేరే ప్రాంతాలకు వెళ్ళి బ్రతుకుదామంటే అక్కడికి వెళ్ళనివ్వకుండా ఈ కిమ్ అనేటువంటి రాజు భయంకరంగా కిరాతకమైనటువంటి పరిపాలనలో క్రైస్తవుల్ని చంపేస్తున్నాడు. అక్కడ ఒక శాసనాన్ని వేశాడంట, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు, నేనే దేవుడిని, ఈ ఉత్తర కొరియాలో నన్నే అందరూ ఆరాధించాలి, నన్నే అందరూ పూజించాలి ప్రతి ఇంటిలోని నా ఫోటో ఉండాలి, ప్రతి ఒక్కరూ నాకే నమస్కారం చేయాలి, ప్రతి ఒక్కరూ నన్నే ఆరా నన్నే ఆరాధించాలి, నన్ను కాదని ఎవరిని ఆరాధన చేసినా, ఎవరిని పూజించినా, ఎవరికి నమస్కారము చెప్పినప్పటికీ వాళ్ళు ఎక్కడ ఉంటారు? జైల్లో ఉంటారు. వాళ్లకు కఠినమైనటువంటి తీర్పు ఇది అని చెప్పి ఒక శాసనాన్ని విడుదల చేశాడు. అంతేకాదండి, రీసెంట్గా ఒక భయంకరమైనటువంటి రూల్ కూడా పెట్టాడంట. ఆ రూల్ ఏంటంటే, తన తండ్రి చనిపోయినటువంటి సంవత్సరికం వస్తుంది కదా, ఆ సంవత్సరికం వచ్చినప్పుడు పదిహేను రోజులు అంటండి ఎవ్వరు ఏడవకూడదంట, ఎవ్వరు నవ్వకూడదంట, ఎవరు వాళ్ళకి ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కోకూడదంట. నిత్యావసర వస్తువులు కొనుక్కోవడం కానీ, సినిమాలకి వెళ్ళడం కానీ, సంతోషంగా పార్కులకు వెళ్ళడం కానీ, మద్యం సేవించడం కానీ, ఆనందంగా కుటుంబంతో ఉండడం కానీ ఇవేమీ చేయకూడదంట. ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళు కూడా మెల్లగా ఏడవాలంట, గట్టిగా ఏడవకూడదంట. అటువంటి భయంకరమైన రూల్స్ తీసుకొచ్చి ఆ కిమ్ ఉత్తర కొరియాలో భయంకరంగా ప్రజలను హింసిస్తున్నాడు. ఈ రోజున ఎంతమంది క్రైస్తవులు అక్కడ లేరండి? చాలా రహస్య క్రైస్తవులు ఉన్నారు. ఒక ఐదుగురు పురుషు ఐదుగురు వ్యక్తులండి, అందులో స్త్రీలు పురుషులు. రీసెంట్గా నేను ఒక వీడియో కూడా నేను పెట్టాను, అది ఎంతమంది చూసారో నేను చూడలేదు. కానీ ఒక ఐదుగురు, అందులో ముగ్గురు, మరి ముగ్గురు ఐదుగురులో స్త్రీలు కొంతమంది, పురుషులు కొంతమంది. వాళ్ళు రహస్యంగా ఒక కింద, అంటే భూమి కింద ఒక సరౌండింగ్లో గృహ లాంటి దాంట్లో మోకాలు వేసి దేవుని కోసం ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉంటుండగా ఆ విషయం కిమ్ తెలియగానే అక్కడ పోలీ ఉత్తర కొరియాలో పోలీసులు వెంటనే వాళ్ళ ఐదుగురిని పట్టుకొని జైల్లో వేసి అతి కిరాతకంగా వారిని శిక్షించి వాళ్ళని చంపేశారంటండి. నిజంగా వాళ్ళకి అంటండి ఉత్తర కొరియాలోని స్కూళ్ళలోనే చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వారు స్టార్ట్ చేస్తారంట శిక్షణ. మీ ఇంట్లో ప్రార్థన చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీ ఇంట్లో బైబిల్ ఉందా? మీ ఇంట్లో ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారి కోసం చెప్తున్నారా అన్నప్పుడు చిన్నపిల్లలకి ఏముందండి, వాళ్ళకి పాపం అనేది పుణ్యం అనేది వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళకి ఏది నిజమో ఏది చూస్తున్నారో అదే వాళ్ళు చెప్తారు. ఎవరైనా పొరపాటున ఏ బిడ్డ అయినా సరే, మా ఇంట్లో మా మమ్మీ ప్రార్థన చేస్తుంది, మా ఇంట్లో మా నాన్న బైబిల్ చదువుతున్నాడు, మా ఇంట్లో